భారీ వర్షాలతో విజయవాడ అస్తవ్యస్తంగా మారింది. విజయవాడ నుంచి బస్సు సర్వీసులకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారంతో అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో ఉధృతంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. వాగులు, వంకలు, అలాగే చిన్నపాటి నదులు పొంగి పొర్లుతున్నాయి. ఇటు రైల్వే ట్రాకులపైన, అలాగే హైవేలపైన, రోడ్లపైన అడ్డంగా ప్రవహిస్తూ కోతకు గురి చేస్తున్నాయి. దీనివల్ల ఇటు రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది. అటు కాజీపేట వద్ద, వరంగల్ జిల్లా కాజీపేట వద్ద రైల్వే ట్రాక్ కొట్టుకుపోవడంతో ఇటు హైదరాబాద్ విజయవాడ మధ్య, అటు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది. రైళ్లన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయిన పరిస్థితి ఉంది. అయితే ఇటు ఐతవరం వద్ద హైదరాబాద్ విజయవాడ మధ్య జాతీయ రహదారి మీద ఐతవరం వద్ద హైవే మీద పాలేరు వాగు పెద్ద ఎత్తున ప్రవహిస్తూ ఉంది. హైవే మీదుగా బస్సులు దాటలేని పరిస్థితి ఉంది. వాహనాలు అటు ఇటు రాలేని పరిస్థితి. దీంతో పూర్తి స్థాయిలో అటు రెండు రాష్ట్రాల మధ్య తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ మధ్య రాకపోకలు అయితే పూర్తిగా ఆగిపోయాయి. ఇటు ఎక్కువ మంది ప్రతిరోజు హైదరాబాద్ నుంచి విజయవాడ, విశాఖపట్నం, ఉత్తరాంధ్ర తదితర ప్రాంతాలకు పెద్ద ఎత్తున రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అటు హైవే వద్ద ఇటు నదులు పొంగి పొరలడంతో రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. దీని ఫలితంగా ఇటు విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళేటటువంటి బస్సులన్నీ కూడా ఆర్టీసీ ఆపివేసింది. ఉదయం 9 గంటల ప్రాంతం నుంచి ఇక్కడ నుంచి బస్సులు ఏవి కూడా హైదరాబాద్కు వెళ్ళడం లేదు. ఫలితంగా ప్రతిరోజు వెళ్లాల్సినటువంటి వేలాది మంది ప్రయాణికులు అయితే ఇటు బస్టాండ్లోనే పడిగాపులు కాస్తున్నారు. పలు ప్రాంతాలకు వెళ్ళేటటువంటి వారు, ఇటు దుర్గమ్మ దర్శనానికి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇటు ఉత్తరాంధ్ర ప్రాంతాలకు వెళ్లాల్సిన వాళ్ళు, ఇటు పలు ప్రాంతాలకు వెళ్ళే వారందరూ కూడా ఇక్కడ బస్టాండ్లోనే వేచి చూస్తూ ఉన్నారు. ఇటు రైలు స్టేషన్కు వెళ్తే కనుక అక్కడ రైళ్లు కూడా రద్దయ్యాయి. ఇటు విజయవాడ రైల్వే స్టేషన్కు వెళ్ళి అక్కడ రైళ్ళు ఏవి దొరకకపోవడంతో బస్టాండ్కు వచ్చి బస్సుకు వెళ్దామని ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ బస్సులు కూడా ఆగిపోవడంతో వారందరూ కూడా నిరీక్షిస్తూ చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ప్రయాణికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎట్లా ఇబ్బంది ఎదురవుతుంది మీకు?
హైదరాబాద్ వెళ్ళాలండి. పొద్దున్న వచ్చిన మార్నింగ్ 9:30కి వచ్చాము. పొద్దున్న ఇక్కడనే బస్సులు చెప్తే బస్సులు లేవు అంటారు. ట్రైన్స్ గిన్న ట్రైన్స్ పడితే ట్రైన్స్ గిన్న బంద్ అయిపోయాయి. మార్నింగ్ డ్యూటీకి వెళ్ళాలి, ఇబ్బందిగా ఉంది. ఈ ట్రైన్ ఇప్పుడు ఎప్పుడు ఆన్ అవుతాయో ఏమో తెలియట్లేదు.
ఏమంటున్నారు ఇక్కడ అడిగితే ఏమంటున్నారు?
అడిగితే రాకపోకలు బంద్ అయిపోయినాయి, వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది, వెళ్ళలే అనేసి అంటున్నారు.
ఓకే, ఎట్లా ఇబ్బంది పడుతున్నారు మీరు?
అంటే వెళ్ళాలి, రేపు మార్నింగ్ సార్ వాళ్ళు ఫోన్ చేస్తారు, ఆఫీస్కి టైం అవుతుంది. రేపు మార్నింగ్ షో ఉంది, మార్నింగ్ డ్యూటీ ఉంది.
మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎప్పటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు?
మార్నింగ్ 9 గంటల నుండి వెయిట్ చేస్తున్నాం. ఖమ్మం వెళ్ళాలి, రేపు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి బస్సులు అడిగితే రాకపోకలు బంద్ అయినాయి. కొన్ని అనివార్య కార్యాల వల్ల అన్నీ బంద్ చేశారని చెప్పారు, రోడ్ బ్లాక్ చేసారు అన్నారు. అందువల్ల ఖమ్మం వెళ్ళాలి, రేపు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి.
ట్రైన్ పోతే ట్రైన్
ట్రైన్ కూడా లేవు, అక్కడ ట్రైన్లు కూడా బంద్ చేశారు. అందువల్ల ఇక్కడ స్ట్రక్ అయిపోవాల్సి వచ్చింది.
మరి ఎట్లా ప్రైవేట్ ట్రావెల్స్ ఏమైనా ట్రై చేశారా?
ప్రైవేట్ ట్రావెల్స్ ట్రై చేయలే, అన్నీ బంద్ అయినాయని చెప్పారు. ఖమ్మంకి వెళ్ళి వెహికల్స్ అసలు ఏం లేవు.
వెహికల్స్ కానీ ఏమన్నా వేరే రూట్లో?
అందువల్ల వేరే రూట్లో కూడా వెళ్ళే అవకాశం లేదు. అందువల్ల ఇబ్బంది పడుతున్నాం.
మీరు చెప్పండి, మీరు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు?
మాది Telangana. Telangana నుంచి నిజామాబాద్ ఇక్కడికి విజయవాడ వచ్చినాక వర్షాలు, బస్సు కూడా రాత్రిపూట అక్కడనే బస్సులు 10-20 బస్సుల దాకా అక్కడనే ఉన్నాయి. సూర్యాపేట జిల్లాలోనే అక్కడనే ఉన్నాం. ఇక ఆడనే తెల్లవారుజామున 5 గంటల దాకా బస్సులన్నీ బంద్ ఉన్నాయి. తర్వాత రేపు పోదాము అని అన్నారు. ఇక అట్లా అప్పటి నుంచి ఇక రాత్రి డ్రైవర్లు వాళ్ళు ఉండి డ్రైవర్లు ఉండి ఒక మాట చెప్పారు. మేము
రైలుకి ఏమైనా ట్రై చేసినా? రైలు నడుస్తున్నాయా మీరు?
ట్రై చేశాను కానీ వెళ్ళాలి, నడుస్తలేవు సార్. అంతే.
మరి ఇక్కడ బస్ స్టాండ్లో ఉంటున్నారా?
బస్ స్టాండ్లోనే ఉంటుంది.
ఈ పరిస్థితి మొత్తంగా చూస్తే కనుక ప్రతిరోజు కూడా విజయవాడ నుంచి అలాగే హైదరాబాద్ వద్ద రోజు వేలాది మంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాలు అటెండ్ అవ్వడానికి కానీ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా వస్తూ పోతూ ఉంటారు. అయితే బస్సులు ఆగిపోవడం, ఇటు రైళ్లు కూడా ఆగిపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు, అష్టకష్టాలు పడుతున్నారు. ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ వైపు వెళ్తే కనుక ఇది ఇంతే డిమాండ్ను అదునుగా తీసుకొని వారందరూ కూడా చాలా భారీ ఎత్తున ఛార్జీలు వసూలు చేస్తున్నారని చెప్పేసి కూడా ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటు వేరే మార్గంలో ఇటు బస్సులు నడిపేందుకు కూడా ఉదయం నుంచి అధికారులు ప్రయత్నాలు చేశారు. ఇటు గుంటూరు వైపు పిడుగురాళ్ల నుంచి మీదుగా హైదరాబాద్కు వెళ్లేందుకు ఉదయం నుంచి ప్రయత్నిస్తున్నప్పుడు కూడా ఆ ప్రాంతాలను కూడా రోడ్ల మీద పెద్ద ఎత్తున వాగులు, అలాగే వంకలు, చిన్నపాటి నదులు కూడా పొంగి ప్రవహిస్తూ చాలా వరకు వాహనాలు రాకపోకలకు అడ్డంగా ఉన్నాయి. కాబట్టి వెళ్ళలేని పరిస్థితి ఉందని చెప్పేసి పోలీసులు, స్థానికంగా పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు. దీంతో ఉన్నతాధికారులందరూ కూడా ఇప్పుడే వాటన్నిటి కూడా ప్రస్తుతం ఉన్నతాధికారులతో మాట్లాడి కనీసం హైదరాబాద్ వెళ్ళేటువంటి వారి కోసం ఇటు పిడుగురాళ్ల మీదుగానన్నా బస్సులు నడిపేందుకైతే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరికొద్ది సేపట్లోనే దీనిపై క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. వచ్చే వెంటనే ఇక్కడ ఉన్నటువంటి బస్టాండ్లో ఉన్నటువంటి వారందరినీ కూడా వీలైనంత వరకు అవకాశం ఉన్నటువంటి మేరకు బస్సులను కూడా ఏర్పాట్లు చేసి వాటిని కూడా అక్కడ తరలించేటువంటి ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి అధికారులు చెబుతూ ఉన్నారు. అయితే ఇటు రైళ్లు బంద్ కావడం, ఇటు బస్సులు కూడా ఆగిపోవడంతో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొంతమంది అయితే ఇటు రాయనపాడు రైల్వే స్టేషన్ వద్దే ఆగిపోయి అక్కడ నుంచి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఇక్కడ విజయవాడ రైల్వే స్టేషన్కు చేరుకొని అక్కడ నుంచి ప్రత్యేక రైళ్ల ద్వారా వాళ్ళ స్వగ్రామాలకు వెళ్ళేటువంటి పరిస్థితి నెలకొంది. మొత్తంగా చూస్తే కనుక ఈ భారీ వర్షాల కారణంగా రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించడం, ఇటు రైళ్లు బస్సులు ఆగిపోవడం, ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు భారీగా డబ్బులు వసూలు చేయడము, ఏ పాటికి కనీసం బైకుల మీద వెళ్లేందుకు కూడా కనీసం అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో ప్రయాణికులు అయితే 2 రోజుల నుంచి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు. ఇది పండిట్ నెహ్రూ బస్ స్టేషన్లో ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ స్వామితో కలిసి వెంకటరమణ, O2 studio.